హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మనం పచ్చి కొబ్బరితో లడ్డు ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి ఈ వీడియోలో, ఓకేనా? నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడు మనం ఇంట్లో ఈ పచ్చి కొబ్బరి వేస్ట్ కాకుండా పడేయకుండా ఈ విధంగా లడ్డు చేసుకోండి, చాలా బాగుంటుంది. అసలు మా ఇంట్లో నేను వారానికి ఒకసారి దేవుడి కాడ కొబ్బరికాయ కొడతాను. అది వేస్ట్ వేస్ట్ చేయడం ఎందుకులే అనేసి కొబ్బరి లడ్డు ఏదో ఒక రకంగా చేస్తాను పచ్చి కొబ్బరితో. ఎండ పెడదామా అనుకుంటే ఎండ లేదు, ఎప్పుడు వానే పడుతూ ఉంటుంది. అందుకనేసి వేస్ట్ కాకుండా ఇలా కొబ్బరి లడ్డు అయితే చేస్తున్నాను ఈరోజు. ఈ వీడియో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నచ్చిన వాళ్ళు ఉంటే ట్రై చేయండి, ఓకేనా? ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి ఫ్రిడ్జ్లో పెట్టి నేను వారమైంది. ఈ వారం రోజులు ఇట్లనే ఉండింది ఫ్రిడ్జ్లో. ఎందుకులే రోజు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం అని రైస్ చేస్తే రైస్ తినరు, పచ్చడి చేస్తే పచ్చడి తినరు. అందుకనేసి ఇలా చూసి చూసి వారం రోజులు కాక ఈరోజు కొబ్బరి లడ్డు అయితే చేసినాను. ఇప్పుడు ఈ కొబ్బరి మనం కూడా కాక సన్నగా కట్ చేసుకొని ఈ మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఈ మిక్సీ జార్లో కొంచెం గ్రైండ్ చేసుకోవాలి మనము పచ్చి కొబ్బరి. చూసారా, ఈ మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇలా ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక మూడు స్పూన్లు అయితే నెయ్యి అయితే వేసుకుందాం. నెయ్యే వేసుకోవాలి, నెయ్యి వేసుకుంటే బాగుంటుంది కొబ్బరి లడ్డు. చాలా వేస్ట్ కాకుండా ఇలా కొబ్బరి లడ్డు, రవ్వ లడ్డు, కొబ్బరి రైసు చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇంతకుముందు నేను కూడా రవ్వ లడ్డు చేసినాను పచ్చి కొబ్బరితో, అది కూడా నా ఛానల్లో ఉంది. వెళ్ళి నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి నా ఛానల్లో, ఓకేనా? ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరితో చేస్తున్నాను లడ్డు, కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. ఇప్పుడు నెయ్యి అనేది వేసుకున్నాము. ఈ నెయ్యి వేసుకుని కొంచెం బాగా కరిగిన తర్వాత ఇవి జీడిపప్పు ఒక స్పూను, బాదం పప్పు ఒక స్పూన్ అయితే వేసుకొని ఇవి కాస్త నెయ్యిలో వేయించుకుందాము. కొంచెం లైట్గా వేయించుకొని పక్కగా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇంకా ఇందులో కావాలనుకుంటే ఒక శనగకాయ పప్పులు, నువ్వులైనా ఇట్లా వేయించుకొని వేసుకోవచ్చు. అవన్నీ వేయలేదు, ఓన్లీ నేను జీడిపప్పు బాదం పప్పు వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇంకా శనగకాయ పప్పులు నువ్వులైనా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అదే జీడిపప్పు బాదం పప్పు వేయించుకొని పక్కన ప్లేట్లో పెట్టుకొని ఇంకా ఆ కడాయిలోనే కాస్త కొద్దిగా నెయ్యి అయితే ఉంది కదా, ఇప్పుడు కొబ్బరి అనేది పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకోవాలి. కడాయిలో వేసుకొని ఒక రెండు నిమిషాలు అలాగా నెయ్యిలో కాస్త వేగనివ్వాలి పచ్చి కొబ్బరి అనేది.
ఇట్లా కొంచెం మనం బెల్లం కూడా ఇలా కొంచెం బాగా తురుముకైనా తురుముకోవచ్చు, బెల్లం ఇలా నలగొట్టుకైనా సన్నగా వేసుకోవచ్చు బెల్లం అనేది. ఇది కొంచెం నల్ల బెల్లము బాగుంటుంది, నల్ల బెల్లము. ఈ బెల్లం వేసుకొని ఇప్పుడు నెయ్యిలో అనేది కొబ్బరి బెల్లం బాగా వేగనివ్వాలి. ఈ బెల్లం అనేది కాస్త కరగనివ్వాలి. ఫ్లేమ్ని కొంచెం లో ఫ్లేమ్లో కాకుండా మీడియంలో పెట్టేసుకొని వేగనివ్వాలి. ఇంకా వాటర్ వచ్చేసి ఒక టీ గ్లాస్ సగానికి అయితే వేసుకోవాలి, మరీ ఎక్కువగా వాటర్ వేసుకోవద్దు. మీరు కావాలనుకుంటే ముందుగా బెల్లం కరిగించుకొని తర్వాత కొబ్బరైనా వేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. ముందుగా బెల్లం అనేది కరిగించుకొని తర్వాత కొబ్బరి అనేది వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. కొబ్బరి వేసుకొని తర్వాత బెల్లం అయినా వేసుకొని ఇట్లా కరిగించుకోవచ్చు. ఇలా మనం కొంచెం బెల్లం కరిగేంత దాకా కలిదిప్పుతూ ఉండాలి. ఇప్పుడు ఈ డ్రై ఈ జీడిపప్పు బాదం పప్పు అనేది ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి అది. ఇప్పుడు ఇది మనము మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, బెల్లం కరిగేదాకా కలుపుతూ ఉండాలి. బెల్లం కరిగితేనే లడ్డు అనేది బాగొస్తుంది. మన గెంటితో కూడా అలా అలా అదమాలి బాగా బెల్లం కరిగేదాకా. ఏడన్నా కరక్కన ఉంటుంది కదా బెల్లము, అప్పుడు గెంటితో ఇలా చేతితో అదమాలి బాగా. ఇప్పుడు ఇదో ఈ విధంగా మనము మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఇవి జీడిపప్పు బాదం పప్పు అనేటి. బెల్లం అనేది బాగా ఈ విధంగా కరిగిన తర్వాత మనం చేతికి అనేది రావాలి బాగా ముద్దగా. అప్పుడు దాకా కాస్త లో ఫ్లేమ్లోనే ఉండనిచ్చి బాగా కలుపుతూ ఉండాలి, ముద్దకు అనేది రావాలి లడ్డు అనేది. ఇప్పుడు ఇందులో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు బాదం పప్పు అనేది వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిదిప్పుకోవాలి. ఇలాగా బాగా కలదిప్పుకొని ఇప్పుడు కొంచెం యాలకులు ఉంటాయి కదా, ఆ యాలకుల పొడి కూడా వేసుకోవాలి, బాగుంటుంది. ఆ యాలకుల పొడి వేసుకుంటే ఫ్లేవర్ స్మెల్ బాగా వస్తుంది లడ్డు లేక ఏ లడ్డు లేకైనా.
ఇప్పుడు ఆ యాలకులు ఇట్లా మిక్సీ పట్టుకోవడము, దం లేదంటే చిన్న రోళ్ళు ఉంటే దంచుకొని ఇలా వేసుకోవడము బాగుంటుంది. ఇలా వేసుకుంటుంది. ఇలా వేసుకొని మనకు ఈ చేతికి అప్పుడే పట్టుకొని తెలుస్తుంది ముద్ద అనేది ఎట్లా వచ్చింది లేనిది అప్పుడే తెలుస్తుంది. ఇలా కొంచెం బాగా గట్టి పడేదాకా కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే ఈ విధంగా ఎక్కువ గట్టిగా ఉండాలి. గట్టి పడిందా కలుపుతూ ఉంటే అప్పుడు మనం గట్టి పడిందా అనుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అట్లా చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది ఇట్లా చేతికి ముద్దగా వస్తుందా రాలేదా అని. ఇంకా ఎక్కువ తడిగా ఉంటే, నెమ్ము ఎక్కువగా ఉంటే, బెల్లం అనేది కరక్కని ఉంటే అట్లానే కర కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఫైనల్గా అయితే మనకు బాగా చేతికి అయితే ముద్దకు వచ్చింది. ఇంకా కొద్దిగా లైట్గా చల్లారితే ఇంకా బాగొస్తుంది.
చేస్తే పని సరిపోతుంది.
ఇట్లా ఈ విధంగా చేత్తో తెలుసు పట్టుకుంటే తెలుస్తుందండి.
పోతాండే.
చూసారా, ఆ విధంగా బాగుంటుందండి. ఇట్లా ఈ విధంగా వచ్చినప్పుడు మనకు లడ్డు అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు, బాగా వచ్చినట్టు. ఇప్పుడు ఇట్లా ఈ విధంగా కొంచెం చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా వాటర్ అనేది అప్లై చేసుకొని ఇప్పుడు ఈ విధంగా లడ్డులాగా రౌండ్గా చేసుకుంటే బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా చేయండి, వేస్ట్ కాకుండా ఇలాగా లడ్డు చేసుకొని ఒక వారం రోజులైనా ఉంటాయి, లేదా రెండు మూడు రోజులైనా ఉంటాయి. వేస్ట్ కాకుండా ఇలా చేసుకుంటే మనం లడ్డు, పచ్చి కొబ్బరితో లడ్డు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఓకేనా, నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, ఎలా ఉందో లే మీరు ఎలా చేసినారు అనేది కామెంట్.